శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్త గురుభ్యో నమః. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మన నారాయణీయంలోని నలభై ఏడవ దశకం ఉలూఖల బంధనం. అవునా? ఇది చదివితే దీనికి ఎందుకు ఇంత ప్రాఖ్య ప్రాముఖ్యం వచ్చిందంటే మన బంధనాలను కూడా కృష్ణయ్య తొలగిస్తాడనమాట. ఆయన్ని ఎప్పుడూ స్మరించుకుంటూ ఉంటే అహంకారం లేకుండా. సరే, పర వరమహాద్భుతమైన వైష్ణవ జ్ఞానంబు తిరముగా నెవ్వరూ తెలియగలరు. దేవాది దేవుండు త్రిపుర సంహరుడుండే, కమల సంభవుడుండే, కార్తికేయ కపిలనారదుడొండే, గంగాత్మజుడుండొండే, మనువుండె బలియుండె జనకుడుండే, ప్రహ్లాదుడొండె నేర్పాటుగా శుకుడుండే. శుకుడుండే అంటే తెలుసుకున్నారు అని. భాసురతరమతి వ్యాసుడుండే అంటే వీళ్ళు తప్పించి పరమాత్మని స్పష్టంగా ఎవరూ తెలుసుకోలేదు అని ఇందులో చెప్తున్నారన్నమాట శ్రీకృష్ణ పర. అయితే వ్యాసుడుండే కాక అన్యుల తరమే ఈ లోకమందు నీ సుబోధంబు సద్బోధమీ పదార్థ మీ సదానంద చిన్మయమీ అగమ్యమీ విశుద్ధంబు గుహ్యంబు నీ శుభంబు అన్నారు. అంటే ఈ పరమాత్మని తెలుసుకోవటం అంత ఈజీ కాదు అని ఇక్కడ వివరించారన్నమాట. ప్రహ్లాదుడు చెప్తున్నాడనమాట, పరమాత్మ ఎటువంటి వాడు, ఇలాంటి వాడు మాత్రమే తెలుసుకోగలరు అని. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనం నలభై ఏడవ దశకం చెప్పుకుందాం. ఏకదా దధి విమాధకారిణి మాతరం సముపసేదివాన్ భవాన్ స్తన్యలోలుపతయా నివారయన్ అంకమేత్య పపివాన్ పయోధరౌ. ఒక ఒకనాడు యశోదాదేవి ఇంటిలో పెరుగు చిలుకుతోంది. అప్పుడు నీవు ఆకలితో స్తన్యం కోసం ఆమె దగ్గరికి చేరావు. చేస్తున్న పనిని ఆపించి ఆమె ఒడిలో చేరి పాలు త్రాగావు. అర్ధపీత కుచకుడ్మలే త్వయి స్నిగ్ధహాస మధురాననాంబుజే దుగ్ధమీసదహనే పరిసృతం ధర్తుమాసు జననీ జగామతే. స్వామి, అప్పుడు కమలం లాంటి నీ ముఖం చిరునవ్వులు చిందిస్తూ మనోహరంగా ఉంది. మరి పాలు తాగుతున్నప్పుడు ఎంత ఆనందం అండి పిల్లలకి, మనం చూస్తూనే ఉంటాం కదా. అని వాళ్ళ తాగుతూ తల్లి ముఖాన్ని ఇలా చూస్తూ ఉంటారు కదా. ఆ ఇప్పుడు యశోదాదేవి చూస్తోంది అనమాట పుత్రుణ్ణి. నీవు నీ తల్లి దగ్గర పాలు త్రాగుతుండగా మధ్యలో పొయ్యి మీద ఉన్న పాలు పొంగిపోవటాన్ని చూసి యశోదాదేవి నిన్ను వదిలి పొయ్యి మీద పాలు దించడానికి లోపలికి వెళ్ళింది. సామి పీతరసభంగ సంగత క్రోధభార పరిభూత చేతస మందదండముపగృహ్య పాటితం హంతదేవదది భాజనం త్వయా. దేవా, నీవు పాలు పూర్తిగా తాగకుండా నీ తల్లి యశోదాదేవి నిన్ను కిందికి దించి వెళ్ళటంతో నీకు ఎంతో కోపం వచ్చింది. పిల్లల కోపం వస్తుంది కదండి. ఈ పక్క నుంచి ఆ పక్కకి మార్చే లోపే వాళ్ళకి కోపం వచ్చేస్తుందనమాట. అలాంటిది సగం తాగుతున్న పిల్లవాడిని కిందకి దింపి వెళితే మరి ఎంత కోపం రావాలి కృష్ణయ్యకి, అది సహజం కదా. వెంటనే అక్కడున్న కవ్వాన్ని తీసుకొని దానితో పక్కనున్న పెరుగు కుండని పగలగొట్టావు. అంటే అప్పుడు పిల్లలు ఎన్ ఎన్ని ఏళ్ల వరకు పాలు తాగేవారో అర్థమవుతుంది కదా మనకి. లేచి పక్కనున్న కవ్వాన్ని తీసుకుని కుండలు పగలగొట్టే అంత ఏజు అంటే కనీసం నాలుగేళ్లైనా ఉంటుంది కదా మన భావన, అవునా? ఇప్పుడు నెలల పిల్లలకు కూడా పాలు ఇవ్వటం లేదు, తల్లులు ఉండటం లేదు కూడా. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉచ్చలధ్వనితముచ్చకైస్తథ సంనిసమ్య జననీ సమాదృత త్వద్యసో విసరద్ద విసరవద్దదర్శస సద్య ఏవ దధి విశ్రుతం క్షితౌ. అలా నీవు కోపంగా పెరుగుకుండని కవ్వంతో కొట్టగానే పెద్ద శబ్దం వచ్చింది. ఆ చప్పుడు విని యశోదాదేవి వెంటనే పరుగుపెడుతూ అక్కడికి వచ్చింది. అప్పుడు అక్కడి నేలంతా పరుచుకున్న పెరుగు నిర్మలంగా భూమండలమంతా వ్యాపించిన నీ తెల్లని కీర్తిలాగా ప్రకాశించింది అన్నారు. అవునా? వేద మార్గ పరిమార్గితం వృష త్వామవీక్ష పరిమార్గయంత్యసో సందదర్శ సుకృతిన్యులూఖలే దీయమాన నవనీతమోతవే. మరి తల్లి కోపం వచ్చింది కదా, అంత అంత కష్టపడి చేసిన నెయ్యి వెన్నని నేలపాలు చేసినందుకు. స్వామి, నీ ఉనికిని వేదాలు కూడా తెలుసుకోలేవు. అలాంటి నీవు అక్కడ కనిపించకపోయేసరికి యశోదాదేవి నీ కోసం వెతికింది. చివరికి ఒకచోట రోలు మీద కూర్చుని పిల్లులకు కోతులకు తోటి పాలురకి వెన్న పంచుతూ నీవు కనిపించావు.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. త్వాం ప్రగృహ్య బత భీతి భావన భాసురానన సరోజమాసు సా రోషరూషితముఖీ సఖీ పురో బంధనాయ రసనాముపాదదే. నీవు చేస్తున్న పని చూడగానే నీ తల్లి యశోదాదేవి ముఖం కోపంతో ఎరుపెక్కింది. భయపడినట్లు బిక్కముఖం వేసిన నిన్ను పట్టు నిన్ను పట్టుకుంది. అవునా? భయపడి బిక్కమొహం వేస్తున్న నిన్ను పట్టుకుంది. తన స్నేహితురాళ్ళందరూ చూస్తుండగానే అక్కడున్న రోలుకి నిన్ను కట్టేయాలని ఒక తాడు చేతిలోకి తీసుకుంది. అంటే కృష్ణయ్య ఆ యొక్క చేష్టలు ఇప్పటి వరకు తను చూడలేదు కదా, అల్లరివాడు అని అందరూ చెప్తున్నా సరే ఆ నా కృష్ణుడు చాలా బుద్ధిమంతుడు అనుకుంది. ఎప్పుడైతే తన ఇంట్లో జరిగిన సంఘటన చూసేసరికి ఆవిడికి చాలా కోపం వచ్చింది. వచ్చి ఇప్పుడు ఆ చెలికత్తెల మీ ఎదుట ఎదుటనే చూడండి, నా కృష్ణుడికి ఇవాళ నేను శిక్ష ఇస్తాను, మీరందరూ కూడా అదే కదా కోరుకుంటున్నారు అని చెప్పి అలా అనుకుని ఇంకా ఆయన్ని రోటికి కట్టడానికి నిశ్చయించుకుందనమాట. బంధుమిచ్చతి యమేవ సజ్జనస్తం భవంతమయి బంధుమిచ్చతి సా నియుజ్య రసనా గుణాం బహూన్ ద్వంగుళో నమఖిలం ఖిలైక్షత. ద్వదంగుళం అన్నారు, అంటే రెండు అంగుళాలు తక్కువ అవుతుందట. ద్వద్యంగుళం. స్వామి, సజ్జనులైన భక్తులందరూ మోక్షం కోసం నిత్యం శరణు కోరే నిన్ను యశోదాదేవి బంధించాలనుకుంది. ఆమె నిన్ను కట్టివేయడానికి ఎన్ని తాళ్ళు తీసుకువచ్చినా అవి రెండు అంగుళాలు తగ్గుతూనే ఉన్నాయి. విస్మితోస్మిత సఖీజనేక్షితాం స్విన్న సన్నవపుషం నిరీక్షతాం నిత్యముక్తవపురప్యహో హరే బంధమేవ కృపయాన్వమన్యథా. ఓ శ్రీహరి, ఇలా నిన్ను బంధించడానికి నీ తల్లి పడే అవస్థ చూసి ఆమె స్నేహితురాళ్ళు నవ్వుతూ ఆశ్చర్యపోతూ చూస్తున్నారు. అంటే ఇప్పటివరకు మేము పట్టుకోలేదని నువ్వు అనుకున్నావు కదా, నువ్వు కూడా పట్టుకోలేకపోతున్నావే అన్నట్టుగా వాళ్ళ కళ్ళలోంచి ఆవిడికి సిగ్నల్స్ కనిపించాయన్నమాట. క్రమంగా చెమట్లు పట్టి అలసిపోయిన నీ తల్లిని చూసి ఎంతో దయతో నిత్యముక్తుడవైన నీవు రోలికి కట్టివేయబడడానికి సిద్ధపడ్డావు అన్నారు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. స్థీయతాం చిరములూఖలే ఖలే త్యాగతా భవనమేవ సాయదా ప్రాగులూఖలబిలాందరే తదా సర్పిరర్పిత తదన్నవాస్తిధా.
నిన్ను రోటికి కట్టివేసిన యశోదాదేవి నీతో, ఓ అల్లరివాడా, ఈ రోటికి కట్టేసిన నీవు కిక్కురు మనకుండా కొంతసేపు అలాగే ఉండు అని హెచ్చరించి ఇంటిలోకి వెళ్ళింది. అప్పుడు నీవు అంతకుముందే ఆ రోలులో దాచిన వెన్నను తినటం ప్రారంభించావు. యద్యపాస సుగమో విభో భవాన్ సంయత కిము సపాసయానయా ఏవమాదిది విజైరవిష్టుతో వాతనాథ పరిపాహి మాం గదాత్. ప్రభు, ఎలాంటి ఆశాపాసాలు లేని సత్పురుషులకి సులభంగా లభించే నిన్ను యశోదాదేవి పాసాలతో ఎలా కట్టివేయగలిగింది అని భావిస్తూ దేవతలందా నిన్ను కీర్తించసాగారు. అలాంటి గురువాయుపురాధీశ, నన్ను రోగాల బారి నుండి రక్షించు. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనం తర్వాత దాంట్లో శ్లోకాలన్నీ చెప్పుకుందాం. కృష్ణార్పణం.